మల్లు రవి ఎన్నికల ప్రచారంలో కొట్టుకున్న కాంగ్రెస్ నాయకులు, ఒకరికి తీవ్ర గాయాలు. నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థి మల్లు రవి సమక్షంలో కొట్టుకున్న గద్వాల్ కాంగ్రెస్ నాయకులు. మల్దకల్ మండల కేంద్రంలో ప్రచార రథం ఎక్కుతున్న కాంగ్రెస్ నాయకుడు బండ్ల చంద్రశేఖర్ రెడ్డిని అడ్డుకున్న పెద్దోడి రామకృష్ణ వర్గం. ఇద్దరి మధ్య మాట మాట పెరిగి కొట్టుకున్న ఇరువురు కాంగ్రెస్ నాయకులు. దాడిలో బండ్ల చంద్రశేఖర్ రెడ్డికి తీవ్ర గాయాలు. గద్వాల్ ఏరియా ఆసుపత్రికి తరలింపు.
అలా ఎవరు కొట్టిండ్రనా? ఎందుకు? దేని కొరకనా?
నేను ఒక బండి ఎక్కడికి వాడు ఎక్కలేడు. నీవు ఈడ ఉడకనేనికి పోతే పోయినాడు.
అన్న. అల్లు పోతానా? ఏం దెబ్బలు ఏమైనా నొప్పులున్నాయనా?